మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంక. ఇటు చూస్తే ఏపీలో భారీ వర్షాలు, అంటే అతి భారీ వర్షాలు అంతకంటే ఎక్కువగానే కురిశాయి. ఈ నేపథ్యంలో విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు కావచ్చు, కొంతమేర విజయవాడ కూడా మునిగిపోయిన పరిస్థితి ఏర్పడింది. అటు ప్రజలు కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమయంలో వారిని ఎలా రక్షించాలంటే వారికి ఎలా సహాయ సహకారాలు అందించాలి అనే మాట ముందొస్తుంది. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే కనుక ఏపీలో ఇప్పుడు బోట్ల రాజకీయం అనేది ఎక్కువగా జరుగుతుంది. అంటే ఈ మూడు బోట్లు ఎక్కడి నుండి కొట్టుకొచ్చాయి? మామూలుగా ఇంత పెద్ద బోట్స్ ఎక్కడ నదిలో ఉన్నాయి అంటే గనక వాటికి యాంకర్ వేసి ఉంచుతారు. కానీ దీనికి తాళ్లు కట్టి ఉంచడం ఏంటి, ఇవి రావడం, ఇవి వరదలు ఎలా కొట్టుకొచ్చాయి అనే దాని మీద ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తుంది. ఇక దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సరే, ఏపీలో ఒక పక్క వరదల వల్ల అందరూ ఇబ్బందులు పడుతుంటే, ఒక పక్క చూసుకుంటే బోట్ల రాజకీయం అనేది జరుగుతుంది. ఇది టీడీపీ వాళ్ళు కావాలని బోట్లు వదిలారు అంటూ కూడా వైసీపీ వాళ్ళు ఆరోపిస్తుంటే, ఈ నేపథ్యంలో టీడీపీ వాళ్ళు కూడా ఇది కాదు, ఇవంతా కూడా బోట్స్ కి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన రంగులు వేస్తున్నాయి, ఇవి వాళ్ళ పార్టీకి సంబంధించినవే, కావాలనే ఇవి వదిలారు అనేసి అంటున్నారు. అసలు ఏంటి, ఏం జరుగుంటుంది అంటారు?
ఒకవైపున వర్షాకాలం, రెండో వైపున తుఫాను పర్యవసానంగా ఖమ్మం జిల్లా, మహబూబాబాదు, అలాగే ఎన్టీఆర్ జిల్లా ఈ ప్రాంతాలలో 30వ తారీఖున, 31వ తారీఖున కుంభవృష్టి కురిసింది. బుడమేరు ఉధృతంగా ప్రవహించింది. కృష్ణానది ఉధృతంగా ప్రవహించింది.
అవును.
బుడమేరు డైవర్షన్ ఛానల్ 3 గంటలు పడి పెద్ద ఎత్తున విజయవాడ నగరం పైకి వరద నీరు ముంచెత్తింది. మరోవైపున బుడమేరు సహజ ప్రవాహం కూడా విజయవాడ మీదకి వచ్చి పడింది. దాదాపు 3 లక్షల మంది ప్రజానీకం ఈ వరదలతో అల్లాడిపోయారు. వాళ్ళ ఇళ్లల్లో ఉండలేకపోయారు. ఇళ్లల్లోకి నీళ్లు వచ్చాయి. 8 అడుగుల నుంచి 10 అడుగుల పైన ఇళ్లల్లోకి, రోడ్లపైకి, కాలనీల్లోకి వచ్చేసాయి. పేదవాడు, మధ్యతరగతి, ఉన్నత సంపన్నులు అనేటువంటి తేడా లేకుండా అందరూ కూడా వరదలకు బాధితులే. అలాంటి పెద్ద ఎత్తున ప్రకృతి విపత్తు జరిగినటువంటి పూర్వరంగంలో బురద రాజకీయాలు అనేటువంటివి వాంఛనీయం కాదు. రాజకీయ పార్టీలు సంయమనంతో బాధ్యతాయుతంగా ప్రభుత్వంతో సహకరించి సహాయ కార్యక్రమాలు యుద్ధ ప్రాతిపదికన చేపట్టవలసినటువంటి నేపథ్యంలో ఇలాంటి బురద రాజకీయాలు ప్రచారం ప్రజానీకానికి బాధల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఉపశమనం కలిగించదు అనేది నా అభిప్రాయం.
సార్, అంటే ఒక విధంగా చెప్పండి.
ఇక్కడ కృష్ణానదికి 11,43,000 క్యూసెక్కులు సెప్టెంబర్ 2వ తారీఖున Prakasam Barrage నుంచి కిందికి వదిలిపెట్టారు సముద్రంలోకి.
అవును.
అంత పెద్ద ఎత్తున నీరు ప్రవాహం పైనుంచి Prakasam Barrage కి వచ్చింది. కేంద్ర జల సంఘం కూడా 2వ తారీఖు 12 గంటల సందర్భంలో 12 లక్షల క్యూసెక్కుల నీరు Prakasam Barrage కి వస్తుందని అప్రమత్తం చేస్తూ సమాచారం కూడా ఇచ్చారు. అప్పటికే 11,43,000 క్యూసెక్కులు మొత్తం 70 గేట్లు Prakasam Barrage దగ్గర ఎత్తి సముద్రంలోకి వదిలిపెట్టడం జరిగింది. అంత ఉధృతంగా వర్షం వరద రాబోతున్నదని ఊహించలేదు. ఎందుకంటే పైభాగంలో శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల పైభాగంలో కేవలం 5,23,000 క్యూసెక్కుల నీళ్లు రాబోతున్నాయని అంచనా ఉన్నది. ఎందుకంటే రిపోర్ట్స్ ఆయా రిజర్వాయర్లు, డ్యాముల నుంచి కిందకి సమాచారం ఉన్నది. కానీ తుఫాను ప్రభావంతో ఖమ్మం జిల్లాలో పడినటువంటి వర్షం ఉధృతంగా మున్నేరు వాగుగుండా దాదాపు 2 లక్షల క్యూసెక్కుల నీరు ఆ ఒక్క వాగు నుంచే కృష్ణానదిలోకి పులిచింతల దిగువ భాగంలో వచ్చి చేరింది. అలాగే స్థానికంగా పడినటువంటి వర్షం నీరు, పాలేరు నుంచి వచ్చినటువంటి నీరు, ఇదంతా కలిసి ఒక 6 లక్షలు పైచిలుకు క్యూసెక్కుల నీరు పులిచింతల నుంచి విడుదల చేసినటువంటి నీటికి తోడైంది. అందువలనే ఒక ఉపద్రవంగా Prakasam Barrage కి అంత నీరు ప్రవహించింది. అలాంటి వరదలు వచ్చేటువంటి కాలమే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి, అలాగే తుఫాను కూడా వచ్చింది, హెచ్చరికలు ఉన్నాయి. అలాంటి పూర్వరంగంలో ఎవరైనా బోటు యజమానులు ఉంటే వాళ్ళు వాళ్ళ బోట్లని భద్రంగా కొట్టుకుపోవడానికి వీలు లేకుండా లంగర్లేసి గట్టిగా వాటిని భద్రపరుచుకొని ఉండాలి. ఎందుకంటే గతంలో కూడా ఒక 2-3 సంవత్సరాల క్రితం ఒక బోటు కొట్టుకొచ్చి Prakasam Barrage దగ్గర ఒక గేటుకు నీళ్లు కిందికి పోకుండా అడ్డుపడింది. ఆనాడే చాలా పెద్ద ఎత్తున ఉపద్రవం జరుగుతుంది, నష్టం జరుగుతుందని భయపడడం జరిగింది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఇప్పుడు ఒక్కసారిగా 5 బోట్లు కొట్టుకు రావడం, అందులో ఒక బోటు కిందికి కొట్టుకుపోవడం, గేటులో దూరి, ఇంకొకటి అదృశ్యమైపోవడం, అది కిందికి కొట్టుకుపోయిందో Prakasam Barrage లో నీట మునిగిపోయిందో తెలియదు. 3 గేట్లు అక్కడ కౌంటర్ వెయిట్స్ ఉండేటువంటి వాటిని గేట్ల కోసం పెట్టినటువంటి కౌంటర్ వెయిట్స్ కి బలంగా ఢీకొని అవి విరిగిపోయినాయి, 2 విరిగిపోయినాయి.
అవును. అవును.
అలా విరిగిపోవడం ఒక పెద్ద నష్టం.
అవును.
ఒకవేళ ఆ బోట్లు గన గతంలో లాగా గేట్ల మధ్యలో ఇరుక్కుపోయింటే, నీరు కిందికి పోకపోతే అంత 11,43,000 క్యూసెక్కుల ప్రవాహం వచ్చినప్పుడు అసలు Prakasam Barrage అనే ముంపు ప్రమాదానికి గురయ్యేది. ఆ ప్రమాదానికి జరిగుంటే కింది భాగాలు, విజయవాడ ప్రాంతాలు ఏమై ఉండేది అనేటువంటిది ఇప్పుడు మనం ఊహించడం కూడా కష్టం. అందువల్ల నేననేది ఏంటంటే బోటు యజమానులు వాటిని భద్రంగా భద్రపరచుకోకపోవడం బాధ్యతారహితం. వాటిని చెబుతున్నారు, అవే వాస్తవం అయితే చాలా తీవ్రమైనటువంటి నేరం. గత ప్రభుత్వ కాలంలో ఇసుక అక్రమ రవాణాకు వాడినటువంటి బోట్లవి, వాటికి సక్రమంగా వాటిని అక్కడ భద్రపరచలేదు, గట్టిగా కట్టి పెట్టలేదు. మూడింటిని తాళ్లతో కట్టివేసి ఏదో టెంపరీగా అట్ట వదిలిపెట్టడం వల్ల, అది కూడా కుడివైపున కాకుండా నదికి ఎడమ వైపున గొల్లపూడి వైపున పెట్టి పెట్టారు. అటువైపు పెడితే నీటిలో కొట్టుకొచ్చేటువంటి ప్రమాదం ఎక్కువ అని తెలియదా వాళ్లకు? ఎందుకు వచ్చినాయి? ఇటువైపు ఇసుక తవ్వేటువంటి అవకాశం లేదు, కుడివైపునే ఇసుక తవ్వారు, తరలించారు.
అవును.
మరి ఇసుక రవాణాకు వినియోగించినటువంటి ఆ బోట్లు నదికి కుడివైపున లేకుండా ఎడం వైపుకు ఎందుకు, ఎలా వచ్చాయి, ఎవరు తీసుకొచ్చి పెట్టారు అనేది. బోట్లు కొట్టుకుపోయిన తర్వాత యజమానులు మా బోట్లు కొట్టుకుపోయినాయని కూడా ముందుకు రాలా.
అవును.
కేసులు సుమోటోగా పెట్టి తర్వాత వాళ్ళను ఎవరివే అని చూసిన తర్వాతనే ఇప్పుడు ఇద్దరిని అరెస్ట్ చేశారు, కోర్టు ముందు హాజరుపరిచారు, జైలుకు పంపించారు, సబ్ జైలుకి.
అవును.
ఇలాంటి పరిస్థితి రావడం చాలా దురదృష్టకరమైంది. వాళ్ళు బాధ్యతారహితంగానే వ్యవహరించారు. ఆ ప్రమాదానికి వాళ్ళు సహజంగానే బాధ్యులైతారు. జరిగిన నష్టానికి బాధ్యత వహించాలి. వారి నుంచి పూర్తి నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం రికవరీ చేయాలని నాలాంటి వాళ్ళం కోరుకుంటున్నాం.
సార్, అంటే ఇక్కడ ఒక చిన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది సార్. ఇప్పుడు ఒక బోట్ ఖరీదు వచ్చేసి 50 లక్షలు అలా ఉంటుంది. మరి ఇంత ఖరీదైన ఒక వస్తువుని మనం చాలా భద్రంగా దాచిపెట్టుకుంటాము. మరి ఇలాంటి ఒక వస్తువుని ఇంత అజాగ్రత్తగా వదిలేయడం అనేది ఈరోజు చాలా ప్రశ్నలు లేవనెత్తడానికి ఒక కారణంగా మారింది. అంటే ఇది కావాలని చేసిన పని, ఇలా వదిలేస్తేనే ఇట్లా జరుగుద్ది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వీళ్ళు ఇలా చేశారు అని చెప్పేసి అంటున్నారు. ఒక విధంగా ఇది నిజంగా ఆలోచించదగ్గ విషయమే కదా సార్. అంత విలువైన వస్తువుని ఎందుకు లంగర్ వేసి భద్రంగా పెట్టలేదు అనేది కూడా ఇక్కడ ఒక పాయింట్ రేస్ అవుతుంది. దీనికి ఏమంటారు?
మీ ప్రశ్న హేతుబద్ధమైంది. ఆ ప్రశ్నకు సమాధానం పోలీసులు నిశితంగా పరిశోధన చేసి విచారణ జరిపి దానికి సమాధానాన్ని వెతకాలి.
రైట్.
అపోహలతో, కేవలం ఆరోపణలతో మనం ఎవరిని కూడా చేయలేం. ఆ ఆరోపణలు, అనుమానాలు రావడానికి పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. నేను ప్రస్తావించా, బోట్లు కొట్టుకుపోయిన వెంటనే పోలీసులకి వెళ్ళి ఇదోగా ఇక్కడ మా బోట్లను ఇక్కడ పార్క్ చేసి పెట్టాం, కట్టి పెట్టాం, కానీ ఇంత నీరు వచ్చింది కొట్టుకుపోయినాయి అని ముందే వాళ్ళు గన పోలీసుల దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేస్తుంటే వాళ్ళు నిజాయితీగా వచ్చి చెప్పారని పోలీసులు భావించి ఉండవచ్చు. కానీ రోజులు గడిచిపోయినా, అంత ప్రమాదం జరిగినా కౌంటర్ వెయిట్స్ విరిగిపోయి వాటిని యుద్ధ ప్రాతిపదిక పైన హైదరాబాద్లో తయారు చేయించి స్టీల్ ఫ్రేమ్తో కొత్త వాటిని తయారు చేసి వాటిని అరేంజ్ చేసి ఇంత జరుగుతున్న, ఇంత తతంగం జరుగుతున్నా ఆ బోటు యజమానులు ముందుకొచ్చి పోలీసులకు తమ యొక్క బాధ చెప్పుకోకపోవడం అంటే, తమ బోట్లు కొట్టుకుపోయాయని ఫిర్యాదు చెయ్యలేదు అంటే వాళ్ళు చేసిన తప్పు వాళ్లకు తెలుసు, అందుకనే పోలీసుల దగ్గరికి రాలేదా, దాని వెనకాల కుట్ర ఉన్నదా లేదా నేను చెప్పలేను.
ఓకే.
నేను ఆరోపణలు చేయను, అనుమానాలు వ్యక్తం చేయను.
ఓకే.
కానీ ఇప్పుడు పోలీసుల దగ్గరికి అది వెళ్ళింది.
Okay.
పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు, కోర్టు ముందు హాజరుపరిచారు, జ్యుడిషియల్ కస్టడీకి పంపించారు. విచారణలో ఉన్నటువంటి సమస్య పైన అంతకంటే ఎక్కువ మాట్లాడడం కూడా సముచితం కాదనేది నా అభిప్రాయం.
Right. Thank you so much sir.
Thank you.